పోలీసులు తో లేకపోతే అది దేనికోసం చేస్తారు అసలు నేను చేసిన తప్పు ఏంటి నేను చేసిన అన్యాయం ఏంటి ప్రజల కోసం బరాబర్ ఆ కారీలో ఇబ్బంది అవుతుంది ఇల్లీగల్ నడుస్తుంది కారీ అది రేవంత్ రెడ్డి బేనామీ సీతక్క బినేనామీ కడియం శ్రీహరి బేనామీ ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ వాళ్ళ బేనామీలకి కొన్ని హిరూలు రాస్తాడు లేకపోతే పద్ధతి అసలు ఇది నాకు నోటీస్ ఇవ్వకుండా నేను ఎట్టారేజ్ చేస్తాను రేవంత్ రెడ్డి నాకు రేవంత్ రెడ్డి ఎప్పుడు మీరు అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కదా ఇదేం పద్ధతి ఇది పద్ధతి కాదు కదా ఇదేం ఈ పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుతున్న అక్రమ కేసు ఇది ఖమ్నాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది దీనికి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కనీయం శ్రీహారి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా అలా ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తూ ఉన్నారు గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ ప్రజలు ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరీ హెల్మెట్లు పెట్టుకొని మరీ చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలు కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టులు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా பிரஜனன ஜெப்டம் கச்சితங்கா ஜெப்பே பிரயத்தனம் சேசம் ஜெய்சடங்கன ஜெய கேசிஎம்